వరంగల్ జిల్లా కేంద్రంలోని డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకల్లో భాగంగా మహేశ్వరి సమాజ్ వారు రుద్రమాంబ పాఠశాలలో విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. విద్యార్థులకు యోగా చేయడానికి యోగా మేట్ డొనేట్ చేశారు. పిల్లలకు పాఠ్య పుస్తకాలు, కంపాస్ బాక్స్ మరియు నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ పాఠశాలలో ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు ఉంది. ఇక్కడ చదువుకునే విద్యార్థులు ఇతర రాష్ట్రాల నుంచి కూలీలుగా పనిచేసుకోవడానికి వచ్చిన వారి పిల్లలు ఎక్కువగా ఉంటారు. వారికి సరైన విద్యతో పాటు సరైన భోజన వసతి ఏర్పాటు చేశారు. ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ చింతాకుల అనిల్ మాట్లాడుతూ ఇలాంటి విద్యా సంస్థల్లో పిల్లలకు సరైన వసతులు కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తుందని తెలిపారు.
हाँ, लिया।
ఏ చూడండి, ఏ అందరు చూడండి రా. ఏ చిన్న
కిరణ్ చేరాయి.
ఆగు, ఆగు, ఆగు. ఒక్క నిమిషం, ఫోటో తీయని అన్న.
तेलुगु में भी लिखा उन्होंने नाम थैली पर।
అందరికీ నమస్కారం. నేడు మనం అందరం జరుపుకుంటున్న భారతదేశ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేడు ఈ రాష్ట్ర పర్వదిన సందర్భంగా మహేశ్వరి సమాజ్ ఆధ్వర్యంలో వరంగల్లో ఉన్న రుద్రమాంబ ప్రభుత్వ ఎయిడెడ్ కళాశాలలో, పాఠశాలలో మరియు మహేశ్వరి సమాజ్ యొక్క సంస్థ మహేశ్వరి యువ సంఘటన వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థులకు వాళ్ళ చదువుకు ఉపయోగపడే పుస్తకాలు, compass box, pen, pencil, compass box set ఇవన్నీ ఇవ్వడం జరిగింది.
మరియు మహేశ్వరి యువ సంఘటన వారి ఆధ్వర్యంలో విద్యార్థులందరికీ, ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ, కళాశాల సిబ్బంది అందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. మహేశ్వరి సమాజ్ అధ్యక్షులు ప్రహ్లాద్ సోని గారు మనతోటి ఉన్నారు. మరియు కళాశాలకి ఏ అవసరం ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే తమ వంతు సహాయ సహకారాలు తప్పకుండా చేస్తామని అందరూ సభాముఖంగా ఆశ్వాసాన్ని తెలిపారు. ధన్యవాదాలు.
మేడం ఫస్ట్ కాంచి.
అరే సబ్జీ బేటా చెప్పి.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు సార్. మీరందరూ ఈ రోజు మా స్కూల్కి రావడం, మా స్కూల్ కొత్త కళ వచ్చినట్టు అనిపిస్తుంది. పండగ వాతావరణం ఉంది సార్. మా పిల్లలకైతే మరీ మరీను మీరు రావడం మా పూర్వజన్మ సుకృతమనే భావిస్తున్నాం సార్. మేము ఇలాంటివన్నీ చూస్తాను అనుకోలేదు. మీరు పెంచడం వల్ల ఇంకా త్రీ ఇయర్స్ ఎక్కువ పెంచడం వల్ల ఉన్నాను సార్. ఈ టైంలో మీరు రావడం, మిమ్మల్ని చూడడం, కలవడం, ఇలాంటి సేవాభావం ఉన్న ఉన్న వాళ్ళంటే నాకు చాలా చాలా ఇష్టం సార్. మా పిల్లలకి మీ సేవలు అందించాలని మా పిల్లల పేరున పేరు పేరున మిమ్మల్ని కోరుతున్నాను సార్. మీ సేవ మా పిల్లలకి ఎప్పుడు కల ఇవ్వాలని, కలిగించాలని, నేను ఉన్నంత వరకు ఈ స్కూల్కి మీ తరఫున నా తరఫున సేవ అందిద్దామని కోరుకుంటున్నాను సార్.
స్కూల్ గురించి ఎప్పుడైనా ఏమో అవసరం పడితే కార్పొరేటర్ గారికి చెప్పండి.
అనిల్ ముఖ్యంగా సార్.